గురువుగారు మరి అద్భుతంగా rama deeksha వేయించారు. pallaki padayatra కూడా స్వర్ణ పాదుకలతో ముందుకు వెళ్తా ఉంది. మరి ఏమైనా ఇబ్బందులు వస్తూ ఉన్నాయా? మీకు పబ్లిక్ నుంచి ఎట్లాంటి స్పందన వస్తూ ఉంది? అంటే మీరు గ్రామాల మీదుగా, పట్టణాల మీదుగా వెళ్తా ఉన్నారు ayodhyaకి, ప్రజల దగ్గర నుంచి కూడా ఎట్లాంటి స్పందన వస్తూ ఉంది?
చాలా అద్భుతం అండి. నిజంగా చెప్పాలంటే అలాంటి కార్యాచరణకి నేను ఈరోజు కూడా చెప్తాను, మళ్ళీ చెప్తా. సామాన్యంగా ఉండే హిందువులు ఈ దేశంలో అద్భుతంగా ఉన్నారు. పై స్థాయిలో ఉండేవాళ్ళు సరిగ్గా నడిపించకపోవడం ఇబ్బంది, అది మాత్రం ఖాయమండి, దాంట్లో ఏం డౌట్ అక్కర్లేదు. అందుకని ఎవరు కోపానికి రావద్దు. సామాన్య హిందూ సోమవారం ఇప్పుడు శివుడు అంటున్నాడు, మంగళవారం ఆంజనేయ స్వామి అంటున్నాడు, బుధవారం అయ్యప్ప అంటున్నాడు, గురువారం దత్తాత్రేయ స్వామి, శుక్రవారం అమ్మవారు, శనివారం వెంకటేశ్వర స్వామి. తాను సంపాదించిన ప్రతి రూపాయిని ఆయా దేవతలకు ఇచ్చి ఆ దేవాలయం ముందుకెళ్లే విధంగా చూస్తున్నారు, ఆ వ్యవస్థ ముందుకెళ్లే విధంగా చూస్తున్నారు. సరే, పెద్ద స్థాయిలో ఉన్నవారు పెద్దగా డొనేట్ చేయొచ్చు, అది వేరే విషయం. కానీ సామాన్య భక్తుడు కూడా గుడికి రాకపోతే ఆ గుడి కలకల్లాడదు. అలాంటి సామాన్య భక్తులు దోషాలు లేవు. అందుకని మేము padayatra వెళ్తుంటే అద్భుతంగా స్వాగతిస్తున్నారు వాళ్ళు, నిస్సందేహంగా. ఎక్కడ ఏ ప్రాబ్లం, సహజంగా ఇబ్బందులు ఎక్కడైనా ఉంటాయి, ఇంట్లో కూర్చున్న దగ్గర కూడా ఇబ్బందులు ఉంటాయి, బయటకు వెళ్తే ఇంకెక్కువ ఉంటాయి. కానీ ఆ ఇబ్బందులు మేము ఇబ్బందులుగా భావించట్లేదు. ఆ ఇబ్బందులు అధిగమిస్తూ ముందుకు వెళ్ళి ఈ దేశం ధర్మాన్ని కాపాడటంలో హిందువులందరినీ ఒకటి చేసే ప్రయత్నంలో మేము ఆ రాముని అనుగ్రహాన్ని కోరుతా ఉన్నాం.
ఓకే గురువుగారు, మరి శ్రీరామ స్వర్ణ పాదుకల pallaki padayatra విజయవంతంగా సాగాలని కోరుకుంటూ చివరిగా ప్రజలందరికీ మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ఈ సందేశం అనడానికి లేదు, ఓ రకంగా అవేర్నెస్ అంటారు, వాళ్ళకి కొంచెం తెలియచేయడం అన్నమాట. ఈ దేశంలో సనాతన ధర్మం నిలిచి ఉండాలి, ఈ దేశంలో హైందవ సాంప్రదాయం నిలిచి ఉండాలి, ఈ దేశంలో దేవాలయాలు ఉండాలి, అర్థమైందా? ఈ దేవా ఈ ఆశ్రమాలు ఉండాలి ఈ దేశంలో. సో హిందువులందరినీ ఒకటే కోరుతున్నాం, అసలు ఈ దేశం అంటూ మిగిలితే, ఈ ధర్మం అంటూ మిగిలితే నువ్వు మిగులుతావు, నీ కొడుకులు కూతురు సుఖంగా ఉంటారు, నీ ఆస్తి, నీ యొక్క డబ్బు, నీ బంగారం, నీ నగలు ఇవన్నీ స్థిరంగా ఉంటాయి. అందుకని నీ దేశం మిగిలాలి, నీ ధర్మం మిగిలాలి. దానికోసం నువ్వు కొంచెం తెలుసుకో, తెలుసుకొని అటువైపు అడుగులు వేయి. నువ్వు మిగతావాళ్ళు చేసినట్టు నువ్వు ప్రత్యేకంగా ఎవరిని ద్వేషించకు, కానీ నీ ధర్మం కోసం నువ్వు నిలబడగలిగితే చాలు. నువ్వెప్పుడు ధర్మం కోసం నిలబడతావో నువ్వు చాలా సాధించినట్టే. నాకెందుకు అనే పరిస్థితి మన వాళ్ళు ఎక్కువ కనపడుతుంది కాబట్టి అది వద్దు. మీరు చేయనప్పుడు ఎవరైనా చేస్తే వాళ్ళకి సపోర్ట్ చేయండి, నిస్సందేహంగా సపోర్ట్ చేయండి. మేమున్నాం, మేము మీతో ఉన్నాం అని చెప్పడమే కాదు, కనిపించండి. కేవలం వాట్సాప్లో, ఫేస్బుక్లో ఫార్వర్డ్ మెసేజ్లు వద్దండి. మాకు కార్యాచరణ చేయడానికి ఫీల్డ్లో రావాల్సిన వాళ్ళు ఇప్పుడు అవసరం చాలా ఉంది. అది మాత్రమే సందేశం అనను, ఇది ఒక రకంగా మీకు హెచ్చరిక. గుర్తుపెట్టుకుని హిందువులారా, మీరు కొంచెం అలర్ట్ అవ్వండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
జై జై. గురుగారు, మీ ఆశయం నెరవేరాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా మీ swarna padukala padayatra విజయవంతం కావాలని, ayodhya రాముని వద్దకు చేరుకొని మీ యాత్ర సంపూర్ణం కావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ధన్యవాదాలు. చివరిలో ఒక మాట అండి, చాలా చివరిలో ఒక మాట.
ఈరోజు కూడా ఏదైనా సంస్థ పిలిస్తే కొంతమంది కదులుతున్నారు. ఆ సంస్థలో కూడా బాధ ఉందండి, సంస్థల పేర్లు చెప్పను, చాలా బాధ ఉంది వాళ్ళకు కూడా. ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాం, ఎందుకు ఎవరు ముందుకు రావట్లేదు, ఇంకా అంత ఆనందంగా మేము ఉన్నాం, మేము కదులుతామని. ఇక్కడ సంస్థలు పిలిస్తే రాని హిందువులు దేవాలయంలో దేవుడు అనగానే పరిగెత్తుకొస్తున్నారు. ఉత్సవం ఉంది, లక్షల సంఖ్యలో వేల సంఖ్యలో వెళ్తున్నారు, ఇంకేదో కార్యాచరణ ఉంది, ప్రతిష్ట ఉంది, వెళ్తున్నారు, అక్కడ ఖర్చు పెడుతున్నారు. అంటే ఇక్కడ గమనించాల్సిన ఒకటే, దేవాలయం మనందరికీ ప్రధాన కేంద్రంగా ఉంది. సో దేవాలయం యజమానులకి, దేవాలయం అయ్యగారులకి, ఆ కమిటీలు అనుకోండి, సంస్థ అనుకోండి, దేవాదాయ శాఖ అనుకోండి, వీళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం, దేవాలయాన్ని ప్రధానంగా కేంద్రంగా చేసుకొని హిందువుల్ని ఒకటిగా చేయండి. ఒక భక్తుడు గుడికి వస్తున్నంటే అతని శ్రద్ధ అది, రానివ్వండి. కానీ గుడి తరఫున కార్యాచరణ చేసి పిలిచి ఒకటిగా కూర్చోబెట్టే అవకాశం మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. అది ఉత్సవంలో కుదరకపోతే వేరే రకంగా ఇంకో ఉత్సవాన్ని మనం స్టార్ట్ చేద్దాం. కేవలం మాట్లాడడానికి మాత్రం అక్కడ పూజ ఏమి ఉండకూడదు, అక్కడ పూజ ఏం అక్కర్లా, అక్కడ దేవుడు ఉన్నాడో దండం పెట్టుకోండి. కానీ ఆ రోజు మొత్తం చర్చ జరగాలి. హిందువుల్లో మనం చర్చ జరుపుకుంటే దేవాలయంలో అద్భుతంగా ఉంటుందని మా విజ్ఞప్తి అండి. ఇటువైపు దేవాలయాలు స్పందించాలి. ఒక దేవాలయం ఒకటి కనెక్టివిటీ ఉండాలి. నాకెందుకు ఆ సంస్థ, ఆ కమిటీ వేరే ఉంది, ఇలాంటివి అనుకోవడానికి అవకాశమే తీసుకోమాకండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అండి. చాలా చక్కటి సందేశాన్ని అందించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you.
జై శ్రీరామ్.
Thank you.